హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక మంచి టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మనకి సీజన్ చేంజ్ అయినప్పుడు కానీ, లేదంటే పిల్లలు కూల్ డ్రింక్స్ తాగినప్పుడు లేదా ఐస్ క్రీమ్స్ తిన్నప్పుడు వాళ్ళకి థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి వస్తుంటాయి. థ్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, లేదంటే కోల్డ్, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలాగే లైట్గా ఫీవర్ ఉన్నా సరే మనం వెంటనే యాంటీబయాటిక్స్ అలాగే మెడిసిన్కి వెళ్ళకుండా మనం లైట్గా ఉన్నప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. మనకి ఏంటంటే తులసి అనేది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది కాబట్టి తులసిలో కొద్దిగా వాము వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని మెత్తగా దాన్ని దంచుకోవాలి. అందులో నుంచి వచ్చిన రసాన్ని మనం 5 ml కానీ లేదంటే 10 ml కానీ ఇవ్వచ్చు. ఇది న్యాచురల్ కాబట్టి భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. 2 ఇయర్స్ ఎబవ్ ఉన్న పిల్లలందరికీ కూడా ఇది ఇవ్వవచ్చు. నేనైతే ఈరోజు మా బాబుకి ఇచ్చాను. తనకి కొంచెం కోల్డ్గా ఉంది, అందుకనే తనకి ఇచ్చాను. తను తాగిన తర్వాత తన ఫీలింగ్ అయితే ఇంకా ఒకలాగా ఉంది, ఎందుకంటే ఇది కొంచెం వగరుగా ఉంటుంది. వీడియో నచ్చితే మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ ఇచ్చి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. Thanks for watching friends.